అక్క, ఇప్పుడు ఏం చూపించేస్తున్నావు?
ఇప్పుడు వెరైటీగా జీడిపప్పు ఊరగాయ పచ్చడి
వావ్, జీడిపప్పులతో
విత్ గార్లిక్. జీడి
ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు దీన్ని?
month one month one and half month నిల్వ ఉంటుంది ఇది.
ఓకే, మామూలు ఊరగాయలాగా.
అది చిటికలో అయిపోద్ది.
Wow, super. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పేస్తావు మాకు?
ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు జీడిపప్పులు ముందు ఇట్లా బద్దలుగా విడదీసుకోవాలి ముందు. తర్వాత చిన్నుల్లిపాయలు తొక్కు తీసుకొని పెట్టుకోవాలి. ఇదే అసలు పని, ఈ రెండే ప్రాసెస్, మిగతాదంతా చిటికలు అయిపోద్ది. తర్వాత సరిపడా కారం, నూనె, ఉప్పు, ఇది వచ్చేసి మెంతులు, ఆవాలు లైట్గా వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఓకే, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా నిమ్మరసం, తాలింపు దినుసులు.
ఓకే, ఆవకాయ కాబట్టి కొంచెం కొత్త కారాలు వాడుకుంటే బాగుంటుంది.
అంతే అంతే. నూనె కూడా ఎక్కువ పట్టిద్ది.
నూనె కూడా పెట్ ఆవకాయలు కన్నాక వేటికైనా నూనె వేస్తేనే.
నూనె వేస్తేనే పట్టేస్తుంది.
ఇప్పుడు దీని తయారీ విధానం చూపించేస్తావా?
ఓకే,
ఓకే,
ముందు వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాం.
ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు.
ఏం అవసరం లేదు.
వావ్, పిచ్చుకలు ఏం వస్తున్నాయి
చిన్న మంట పెట్టి వేయించుకోవాలి.
కొద్దిగా.
ఇంకా చాలు. ఇవి తీసేద్దాం బౌల్లోకి.
ఓకే
ఇక బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదాయ కళాయి బయట పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకుందాం ఊరగాయకి.
ఓకే, చిన్నులపాయలు వేయించుకోరాక.
ఆహా, చిన్న ఉల్లిపాయలు వేయించాల్సిన లేదు. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అది వేడి అయిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసేసుకోవాలి. తాలింపు గింజలు ఆవాలు, మినప్పప్పు, పచ్చిమిరపప్పు, జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు. స్టవ్ బంద్ చేసేసుకోవాలి.
ఊరగాయ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది.
అంతే. తర్వాత మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న చిన్నులపాయలు
స్టవ్ ఆఫ్ చేసుకున్నాక.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొద్దిగా పసుపు, తర్వాత ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు,
ఓకే.
కారం. ఊరగాయ అంటే స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను నేను. ఇది రెండు చెంచాల ఆవాలు, ఒక చెంచా మెంతులు లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకుంది. ఇది ఒక రెండు స్పూన్స్ టూ స్పూన్స్ వేస్తున్నాను.
మెంతుల క్వాంటిటీ తక్కువ వేసుకోవాలి. మెంతి పొడి ఎక్కువ పడితే చేదొచ్చు.
మెంతుల క్వాంటిటీ తక్కువ వేసుకోవాలి, చేదుగా ఉంటుంది కొంచెం.
ఓకే.
ఫైనల్గా నిమ్మరసం, నాలుగు నిమ్మకాయలు నాలుగు నిమ్మకాయల రసం వేసుకోవాలి.
ఓకే,
తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు. అంతే, పచ్చడి రెడీ.
అంతేనా అక్క?
అంతే,
వావ్, చాలా సింపుల్గా అయిపోయిందండి.
చాలా సింపుల్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది అసలు. అసలు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మర్చిపోరు అసలు.
ఇప్పుడు ఇప్పుడు తినొచ్చా? వావ్,
ఇప్పుడు తినేదానికి రాదు ఇది. ఇది బాగా ఊరాలి, ఒక టూ త్రీ డేస్ తర్వాత తినొచ్చు
త్రీ డేస్ దాకా వెయిట్ చేయాల్సిందేనా?
తప్పకుండా, తప్పదు.
వావ్, చాలా టెంప్ట్ చేసేస్తుంది అసలు పచ్చడి అయితే.
ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే
ఇది త్రీ డేస్ ఊరాలి, తర్వాత నూనెంతా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు ఊరిపోయినట్టే, పచ్చడి రెడీ అయిపోయినట్టే.
ఓకే, వావ్, చాలా తొందరగా అయిపోయింది అక్క జీడిపప్పు పచ్చడి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే.
అంతే.
అదే ఒక జాడీలో పెట్టేసుకుంటే టూ త్రీ డేస్ ఊరాక తినడానికి రెడీ.
ఫోటో కొట్టుకుంటామని దీంట్లో తీస్తున్నా. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన జీడిపప్పు
garlicpacchadi రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ like, share, comments చేయండి.
మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకోండి. మీ వాల్యుబుల్ టైం స్పెండ్ చేసినందుకు thank you friends. Take care. Bye.
Bye.